Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ఈ నియోజకవర్గ పరిధిలో హనుమంతునిపాడు, చంద్రశేఖరపురం, పామూరు, వెలిగండ్ల, పెద్దచెర్లోపల్లి, కనిగిరి మండలాలున్నాయి. ఈ నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే burra madhusudhan yadav మొదట రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కనిగిరి నుంచి వైకాపా అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఏడు వేల నూట ఏడు ఓట్ల తేడాతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కదిరి బాబురావుపై ఓటమి చెందారు. అనంతరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన burra madhusudhan yadav తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిపై నలభై వేల తొమ్మిది వందల మూడు ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. ఇప్పటి వరకు కనిగిరి నియోజకవర్గ చరిత్రలో ఇదే రికార్డు మెజారిటీ కావడం గమనార్హం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సామాజిక సమీకరణాల దృష్ట్యా కదిరి బాబురావును తెలుగుదేశం పార్టీ అధిష్టానం దర్శి నియోజకవర్గం నుంచి పోటీ చేయించింది. ఆ ఎన్నికల్లో ఆయన వైకాపా అభ్యర్థి మద్దిశెట్టి వేణుగోపాల్పై ఓటమి పాలయ్యారు. కనిగిరి నియోజకవర్గాన్ని విడిచిపెట్టేందుకు ఇష్టం లేని kadiri baburao అన్యమనస్కంగానే దర్శి నుంచి పోటీ చేశారు. ఎన్నికల అనంతరం ఆయన తెలుగుదేశం పార్టీపై అసంతృప్తితో వైకాపాలో చేరారు. ఇదే సమయంలో kanigiri mla burra madhusudhan యాదవ్ను కొందరు రెడ్డి సామాజిక వర్గ నేతలు విభేదిస్తున్నారు. నియోజకవర్గానికి చెందిన చింతల చెరువు సత్యనారాయణ రెడ్డి ఎమ్మెల్యే సహకారం లేకుండానే రెడ్డి కార్పొరేషన్ పదవి సైతం పొందారు. అప్పటి నుంచి రానున్న ఎన్నికల్లో తాను బరిలో ఉంటానంటూ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ వ్యతిరేక వర్గానికి నాయకత్వం వహించారు. అలాగే ఎమ్మెల్యే సామాజిక వర్గానికి చెందిన హనుమంతునిపాడు జెడ్పీటీసీ daddala narayana yadav సైతం ఎన్నికల అనంతరం ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్కు దూరమయ్యారు. ఎమ్మెల్యే బుర్రాను వ్యతిరేకిస్తున్న రెడ్డి సామాజిక వర్గ నేతలతో కలిసి నడుస్తున్నారు. ఇదే సమయంలో మాజీ ఎమ్మెల్యే kadiri baburao సైతం తనకంటూ ఓ వర్గాన్ని కూడగట్టుకున్నారు. దీంతో కనిగిరి నియోజకవర్గంలో మూడు వర్గాలుగా వైకాపా శ్రేణులు పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. తాజాగా వైకాపా అధిష్టానం జిల్లాలోని నియోజకవర్గాలకు నూతన ఇన్ఛార్జీలను నియమిస్తుంది. ఈ తరుణంలో తొలుత కనిగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ను మార్చాలనే ఉద్దేశం వైకాపా అధిష్టానానికి లేదు.
రానున్న ఎన్నికల్లో మళ్లీ బుర్రాకే అవకాశం ఇవ్వాలని అధిష్టానం భావించింది. కానీ Reddy corporation chairman Chintala Cheruvu Satyanarayana, Hanumanthunipadu Z P T C Daddala Narayana యాదవ్తో పాటు కొందరు రెడ్డి సామాజిక వర్గ నేతలు మళ్లీ బుర్రాకి అవకాశం ఇవ్వొద్దని వైకాపా అధిష్టానం వద్ద తేల్చి చెప్పినట్లు సమాచారం. అలాగే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి సైతం ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్కు అవకాశం ఇవ్వొద్దని వైకాపా పెద్దలకు సూచించినట్లు తెలుస్తుంది. దీంతో వైకాపా అధిష్టానం సైతం కనిగిరి నియోజకవర్గంలో రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ను పక్కన పెట్టింది. ఎమ్మెల్యే సామాజిక వర్గానికి చెందిన హనుమంతునిపాడు జెడ్పీటీసీ దద్దాల నారాయణ యాదవ్ను కనిగిరి నూతన ఇన్ఛార్జిగా నియమించింది. ఎమ్మెల్యే బుర్రాను మార్చాలన్న రెడ్డి సామాజిక వర్గ నేతల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుంటూనే యాదవ సామాజిక వర్గం నుంచి వ్యతిరేకత రాకుండా ఉండేలా వైకాపా అధిష్టానం అనూహ్య నిర్ణయం తీసుకుంది. దీంతో ఎమ్మెల్యే అనుకూల వర్గంతో పాటు రెడ్డి సామాజిక వర్గ నేతలు సైతం విస్తుపోయారు. రానున్న ఎన్నికల్లో టికెట్ దక్కడంతో నూతన ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ వర్గం సంబరాలు చేసుకుంటుంటే ఎమ్మెల్యే అనుకూల వర్గం మాత్రం అసమ్మతి స్వరం వినిపించింది. పామూరులో సమావేశం నిర్వహించి మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని ప్రకటించారు. ఇదే సమయంలో మాజీ ఎమ్మెల్యే kadiri baburao సైతం వైకాపా అధిష్టానం తనకు అన్యాయం చేసిందనే భావనలోనే ఉన్నారు. వైకాపా ఇన్ఛార్జిగా దద్దాల నారాయణ యాదవ్ను నియమించడంతో కదిరి క్యాడర్ వైకాపాకు రాజీనామా చేయాలని బాబురావుపై ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. చంద్రశేఖరపురంలోని శీలంవారిపల్లిలో ఇటీవల తన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో నిర్వహించిన సమావేశంలో కనిగిరి నియోజకవర్గ రాజకీయాల్లో కీలక పాత్ర వహించాలని, లేదంటే రాజకీయ భవిష్యత్తు ఉండదని భావిస్తున్నట్లు సమాచారం. ఆర్థికంగా, రాజకీయంగా బలమైన నేతగా ఉన్న కదిరి బాబురావుకు నియోజకవర్గంలో వివాదరహితుడిగా పేరుంది. కనుక రానున్న ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్లు ఆయన క్యాడర్ చర్చించుకుంటుంది. కనిగిరి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశానని, ప్రజలు సైతం తనను ఆదరిస్తారనే నమ్మకంతో మాజీ ఎమ్మెల్యే kadiri baburao ఉన్నట్లు తెలుస్తుంది. త్వరలో తన అనుచరులతో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని తన సన్నిహితులతో ఆయన చెప్పినట్లు సమాచారం. ఇదే సమయంలో నూతన ఇన్ఛార్జిని ప్రకటించిన అనంతరం కనిగిరి నియోజకవర్గంలో వైకాపా అధిష్టానం సర్వే చేయించినట్లు తెలుస్తోంది.
ఆ సర్వే ఫలితం అంత ఆశాజనకంగా లేకపోవడంతో ఇన్ఛార్జి ప్రకటనపై వైకాపా అధిష్టానం పునరాలోచన చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇదే సమయంలో కనిగిరి ప్రస్తుత ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ తాడేపల్లి క్యాంపు చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. కనిగిరి నూతన ఇన్ఛార్జ్ నియామకంపై స్పందిస్తూ అధిష్టానం నిర్ణయమే శిరోధార్యమని, నూతన ఇన్ఛార్జ్కు సహకరిస్తానని ప్రకటించారు. ఈ ప్రకటన వెనుక ఏదో రాజకీయ తతంగమే ఉందని కొందరు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అలాగే బుర్రా మధుసూదన్ యాదవ్ను ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కందుకూరు నియోజకవర్గ అభ్యర్థిగా నియమించేలా వైకాపా అధిష్టానం ఆలోచన చేస్తుంది. అయితే అక్కడ బొట్ల రామారావు పేరును సైతం వైకాపా పెద్దలు పరిశీలనలోకి తీసుకోవడంతో బుర్రా మధుసూదన్కు అవకాశం ఉంటుందా లేదా అన్నది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. ఈ తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ప్రస్తుత ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ కొత్త ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్కు ఎంత మేర సహకరిస్తారు? టికెట్ ఆశించి భంగపడ్డ రెడ్డి కార్పొరేషన్ చైర్మన్ చింతల చెరువు సత్యనారాయణ పరిస్థితి ఏంటనే ప్రశ్నలు ప్రస్తుతం కనిగిరి వైకాపా శ్రేణులను వెంటాడుతున్నాయి. అలాగే కనిగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని సైతం ఇంతవరకు ప్రకటించలేదు. తెలుగుదేశం జనసేన పార్టీల పొత్తులో భాగంగా ఉమ్మడి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే mukku ugra narasimhareddy పోటీలో ఉండడం దాదాపు ఖరారైనట్లేనని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.